బిజేపి ఇంకో పక్షాన మరి మతి కోల్పోయి ఆ పార్టీకి సంబంధించిన మాజీ రాష్ట్ర అధ్యక్షులు ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంపై, మా సహచరులపై అడ్డగోలుగా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో మేము చెప్తా ఉన్నాం, ఖబర్దార్ సంజయ్, ఈరోజు మేము తలుచుకుంటే బీజేపీ ఈరోజు ఈ రాష్ట్రంలోనే వారికి అతి గతి లేకుండా చేసే కార్యాచరణ జరుగుతుంది. ఒక సంస్కారం లేకుండా, సంస్కారహీనులుగా మొన్న హుస్నాబాద్లో 2-3 సందర్భాల్లో ఆ ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యుడు గౌరవ మంత్రి సోదరులు పొన్నం ప్రభాకర్ గారిపై మాట్లాడిన తీరు చూస్తూ ఉంటే మేము బీజేపీ నాయకత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఇదేనా మీ నాయకత్వం? ఇదేనా మీ సంస్కృతి? ఇదేనా మీ సంస్కారం? ఆడవారని చూడకుండా ఇంట్లో ఉన్న ఆడవారిపై కూడా మాట్లాడటం అనేది గౌరవ పరంగా లేకుండా అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా మహిళలపై, అక్క చెల్లె అమ్మలపై కూడా మాట్లాడటం అనేది సిగ్గుచేటు. మేము ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. ఒక ప్రక్కన కాంగ్రెస్ పార్టీ మహిళా సోదరమణుల గురించి, వారి సాధికారత గురించి మాట్లాడుతూ ఉంటే, వారి ఆత్మగౌరవం గురించి మాట్లాడుతూ ఉంటే, ఈ పథకాలన్నిటిని కూడా మేము మహిళల పరంగా ముందుకు పెట్టాలని ఆలోచన చేస్తూ ఉంటే, ఈరోజు మన అక్కను, చెల్లెను, అమ్మను కించపరిచే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్న బిజేపి పార్టీ వైఖరిని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నా.